గుంటూరు నగరం పొన్నూరు రోడ్లోని అంజుమాన్ ఇస్లామియా స్కూల్ నందు గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం జరిగింది.
నగరంలో ఉన్నటువంటి అంజుమన్ ఇస్లామియా ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి మిషన్ ట్రైనింగ్ ప్రోగ్రాం సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొత్తగా నాలుగు మెషిన్లను దాతల సహకారంతో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే అరవై బ్యాచ్లు, అంటే ప్రతి మహిళ కూడా ఆర్థికంగా ముందుకు సాగాలనే ఆలోచనతో ఆనాడు అంజుమన్ ఇస్లామియా వ్యవస్థాపకులు పెట్టినటువంటి బైలాస్లో ఏదైతే జీవన భృతి కోసం వారికి మిషన్ ట్రైనింగ్తో పాటు అనేక నైపుణ్యతలను పెంపొందించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ, ముఖ్యంగా మిషన్లు అవసరమైనని చెప్పి భావిస్తూ కొత్తగా నాలుగు సివింగ్ మిషన్లను ఈరోజు అంజుమన్ ఇస్లామియాకి డొనేట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా అనేక రకాలుగా మహిళల్లో నైపుణ్యతను పెంచడానికి అనేక రకాలుగా దోహదపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి విశ్వకర్మ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక నైపుణ్యతను సాధించి తద్వారా తమ జీవనభృతికి అవసరమైనటువంటి కార్యక్రమాలతో పాటు సంఘంలో వారు కూడా సమానమైనటువంటి భాగస్వాములు తీసుకొని ముందుకు సాగాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అంజుమన్ ఇస్లామియాలో ప్రతి తొంభై రోజులకు ఒకసారి ముప్పై మందితో ఒక బ్యాచ్ని నిర్వహించడం, వారికి కావాల్సినటువంటి శిక్షణతో పాటు కుట్టు మిషన్లు కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్కరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా వారికి కావాల్సినటువంటి వృత్తిలో నైపుణ్యత కలిగిన తర్వాత వారికి అవసరమైనటువంటి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ను కూడా అంజుమన్ ఇస్లామీ ఆధ్వర్యంలో తప్పకుండా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రాబోయేటువంటి రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఈరోజు ముప్పై మంది నేర్చుకుంటా ఉన్నారు. రెండు వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్లతో దీన్ని అరవై మందికి పెంచేటువంటి సామర్థ్యాన్ని కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Please like, share, subscribe Janabheri News.